యాభై నుంచి అరవై దోళ్ళు ఎప్పుడు సేల్ పర్పస్కి ఉంటాయన్న. అదే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే ఒక దోడు నుంచి ఐదు దోళ్ళు తీసుకుంటే డీజిల్ కొట్టుకుని సరిపోద్దన్న. స్టార్టింగ్ రేట్ పదిహేను వేలు దూడన్న.
పదిహేను వేలు దూడ. ఓకే, సంవత్సరం.
సంవత్సరం అన్న ఏజ్ సంవత్సరం. ఇది వచ్చి రెండు సంవత్సరాలు అన్న.
ఓకే, రెండు సంవత్సరాలు.
ఇది రైతు వచ్చి మొత్తం పద్నాలుగు దోళ్ళు తీసుకున్నాడండి. ఏ రేట్లో తీసుకున్నాడు, ఏ ధరలో తీసుకున్నాడు ఒకసారి రైతు మాట్లాడిందండి. నమస్తే అన్న, ఏ ఊరు అన్న మీది?
నమస్తే. మాది మాచర్ల నియోజకవర్గం, గంగలకుంట.
ఏం పేరండి నీ పేరు?
నా పేరు అనిల్.
నీ పేరు అనిల్. ఇక్కడ ఎవరు dairyfarm కి వచ్చావు?
శివ dairyfarm.
Shiva dairyfarm కి వచ్చావు. ఎన్ని దోళ్ళు తీసుకున్నావు అన్న?
పద్నాలుగు దూడలు.
పద్నాలుగు దోళ్ళు తీసుకున్నావు. ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇచ్చావన్నా నీకు?
ట్రాన్స్పోర్ట్ అన్న
ఫ్రీ
యూట్యూబ్లో చెప్పినట్టు నీకు ఫ్రీ కదా transport?
Free transport.
Okay okay.
దూడ ఏమాత్రం రేటు పడ్డదన్న?
ఒక దూడ వచ్చేసి పదహారు వేల ఐదు వందలు వచ్చింది.
పదహారు వేల ఐదు వందలు. ఎన్ని దూడలు తీసుకున్నారు మీరు?
పద్నాలుగు దూడలు తీసుకున్నాం.
పద్నాలుగు వేల పద్నాలుగు దూడలు తీసుకున్నారు.
పద్నాలుగు దూడలు తీసుకున్నాం.
ఎవరు dairyfarm దగ్గరికి వచ్చారు?
శివ dairyfarm.
Shiva dairy ఫామ్లో. దూడలు బాగున్నాయా?
బాగుంది.
క్వాలిటీ అన్నీ మీకు నచ్చగా తీసుకున్నారు?
నచ్చే తీసుకున్నాం.
ఎటువంటి ఇబ్బంది లేదు కదా? డైరెక్ట్గా వచ్చారు, డైరెక్ట్గా తీసుకున్నారు, మధ్యవర్తిగా ఎవరు లేరు.
డైరెక్ట్గా వచ్చి డైరెక్ట్ ఎవరు
నీకు దూడకి ఇరవై రోజులు గ్యారంటీ ఇచ్చాం కదా, ఇరవై రోజుల వరకు దూడ గ్యారంటీ.
ఇచ్చాం.
ఓకే.
ఈ రైతు వచ్చాడండి గుంటూరు దగ్గర మాచర్ల నుంచి. అతనికి ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీ ఇచ్చామండి. మీకు ఎవరికైనా murra దోళ్ళు కావాల్సి వస్తే మా శివ dairyfarm కి వచ్చి తీసుకోండి. మా దగ్గర ఎప్పుడు యాభై నుంచి అరవై దోళ్ళు ఉంటాయండి. మీకు నచ్చిన దోళ్ళు మీరు సెలెక్ట్ చేసుకుని తీసుకోవచ్చు.
రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ రాజమండ్రి దగ్గర ఉన్నాం. నమస్తే తమ్ముడు.
నమస్తే అన్న.
ఈరోజు మనకు మన ఫామ్లో వచ్చేసి ఎన్ని దూడలు అమ్మకానికి ఉన్నాయి?
ఇప్పుడైతే ఈ వారం అయితే యాభై నుంచి అరవై దోళ్ళు ఉన్నాయన్న రెడీగా సేల్స్కి.
ఓకే, ఫిఫ్టీన్ నుంచి సిక్స్టీ వరకు ఉంటాయి. ఎనీ టైం కూడా అందుబాటులో ఉంటాయిగా?
ఎప్పుడు ఏ రోజైనా మూడు వందల అరవై ఐదు రోజులు యాభై నుంచి అరవై దోళ్ళు ఎప్పుడు సేల్ పర్పస్కి ఉంటాయని మా ఫామ్లోని.
ఓకే, ఇప్పుడు కూడా దూడలు అయితే అమ్మకానికి ఉంటాయని చెప్పి తమ్ముడు అయితే చెప్పడం జరుగుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు, మినీ బ్రీడ్కి సంబంధించిన దూడ అండి ఇది. చూసుకోవచ్చు, దీని క్వాలిటీ చూసుకోండి. ఇది ఏజ్ ఎంత ఉంటుంది అందాజ ఇది?
ఇది రెండు సంవత్సరాలు.
ఓకే, రెండు సంవత్సరాలు ఉంటుందని కూడా చెప్పడం జరుగుతుంది. చూసుకోవచ్చు.
ఇవ్వండి ప్యూ ప్యూర్ మిన్నీ దూడ అన్న ఇది.
ఓకే,
ఇదిగోండి కొమ్మలు కూడా చూడండి ఎలా ఊగుతున్నాయో.
సైజ్ చూసుకోవచ్చు.
మిన్నీ దూడకి ఎప్పుడు ఇలా ఊగాలన్న.
ఇది ఇంకా హీట్కి రాలేదు కదా?
ఇంక వీటికి రాలేదన్న,
హీట్కి అయితే ఇంకా ఎన్ని ఎన్ని రోజులు టైం పడుతుంది? ఇంకో టూ త్రీ మంత్స్ అవుతుందా?
ఒకటి ఒక ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ పడుతుంది.
ఫైవ్ టు సిక్స్ మంత్స్ అయితే టైం పడుతుందని చెప్తున్నారు. చూసుకోండి, ఇవన్నీ కూడా దూడలే అండి. మనకి ఎంత ఏజ్ నుంచి ఎంత ఏజ్ వరకు ఉంటాయి తమ్ముడు?
మా దగ్గర వచ్చి సంవత్సరం నుంచి మూడు సంవత్సరాల దూరం ఉంటాయండి.
సంవత్సరం నుంచి మూడు సంవత్సరాల వరకు కూడా దూడలు అయితే అమ్మకానికి ఉంటాయని చెప్తారు. రేటు విషయానికి వస్తే ఎట్లా ఉంటాయి?
ముందుగా మా అడ్రస్ వచ్చి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం రామవరం గ్రామం అన్న మా విలేజ్ వచ్చి.
ఓకే
మా dairyfarm నేమ్ వచ్చి శివ dairyfarm అన్న. మా దగ్గర ప్యూర్ murra దోళ్ళు, ప్యూర్ బన్నీ దోళ్ళు, జాఫరాబాద్ క్రాసింగ్ దోళ్ళు, మినీ దోళ్ళు, ఈ నాలుగు రకాల దోళ్ళు ఉన్నాయి. ఎప్పుడు యాభై నుంచి అరవై దోళ్ళు ఎప్పుడు సేల్ పర్పస్కి ఉంటాయన్న. అదే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే ఒక దోడు నుంచి ఐదు దోళ్ళు తీసుకుంటే డీజిల్ కొట్టుకుని సరిపోద్దన్న. అదే ఐదు దోళ్ళ నుంచి పైన తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీ ఇస్తామన్న. మా దగ్గర ఏజ్ వచ్చి సంవత్సరం నుంచి మూడు సంవత్సరాల దోళ్ళు ఉంటాయన్న.
ఓకే
ట్రాన్ రేట్ వచ్చి పదిహేను వేల నుంచి యాభై వేలు దాకా ఉంటుందన్న.
ఓకే స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ థౌసండ్.
ఫిఫ్టీన్ థౌజండ్ అన్న.
ఓకే, పదిహేను వేల నుంచి అయితే స్టార్టింగ్ ఉంటాయి.
ఫిఫ్టీ థౌసండ్ వరకు కూడా ఉంటాయి కదా?
ఫిఫ్టీ థౌజండ్ దాకా ఉంటాయన్న.
ఓకే, యాభై వేల వరకు ఉంటాయి మనకి అయితే. చూసుకోవచ్చు, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి, ఎక్కడైనా కూడా చూసుకోవాలి.
ఇదైతే రెండు సంవత్సరాలు ఏజ్ అన్న.
టూ ఇయర్స్ ఉంటుందా ఏజ్?
అవును, టూ ఇయర్స్ అన్న. ప్యూర్ murra దూడ అన్న ఇది.
ఓకే ఓకే ఓకే
ఇది murra అన్న. ఇది వచ్చి ఇరవై రెండు వేలు పడుతుందన్న.
ట్వంటీ టూ థౌసండ్ పడుతుంది.
ట్వంటీ టూ థౌజండ్ పడుతుంది.
ఓకే, ప్రతి ఒక్క దూడ కూడా రేట్ అయితే చెప్తున్నారు తమ్ముడు, చూసుకోవచ్చు.
ఇగో
ఇదైతే ట్వంటీ టూ థౌసండ్ చెప్తున్నారు. ఇది వచ్చేసి పక్కది ఇరవై వేలు.
ఇదైతే ఇరవై వేలు పడుతుందన్న.
ఓకే, ట్వంటీ థౌసండ్.
ఇరవై వేలు పడుతుంది.
ఇంకా వీళ్ళు రైతులు ఫ్రీ రేంజ్లో కూడా మేపుకోవచ్చా? ఫ్రీ రేంజ్లో.
అవునవును, మనకి కట్టి మేపుకోవచ్చు అన్న. లేకపోతే మనకి కొద్దిగా ఫీడ్ ఉందనుకోండి అన్న, అందులో వదిలేస్తే మన తోటలో కానీ అలా వదిలేస్తే అలా తిరిగి మేసి వస్తాయన్న.
ఓకే
ఇక్కడ మాకు ఇక్కడ తిరిగే వస్తాయన్న దోళ్ళు అది.
ఓకే, ఇవన్నీ కూడా తిరిగి వచ్చిన తర్వాత ఇట్లా కట్టేస్తారు.
అవునవును, అంతే అన్న.
ఓకే, ఈ గ్రాస్ అనేసేది
చాలా మంది రైతులు అడుగుతూ ఉన్నారన్న, మీరు ఏ గడ్డి వేసి మేపుతున్నారు అంటున్నారు. ఇదిగోండి గడ్డి కూడా ఇదే గడ్డి వేస్తాం అన్న. మార్నింగ్ అమ్మ ఈ ఎండు గడ్డి వేస్తాం, సాయంత్రం వచ్చి పట్టు పచ్చిగడ్డి వేస్తాం అన్న.
ఓకే, పచ్చిగడ్డి వేస్తారు. మనకైతే గడ్డి మీదనే మేపుతున్నారు.
గడ్డి మీద మేపుతున్నాం అన్న,
రైతులు వెళ్ళినా కూడా సేమ్ ఇట్లనే మేపుకుంటే సరిపోతుంది.
సరిపోద్ది అన్న.
ఓకే
ఇప్పుడు పచ్చగడ్డి కూడా అవసరం లేదు ఇప్పుడు అయితే.
ఓకే,
ఫుల్గా ఎండుగడ్డి ఉండి ఫుల్గా వాటర్ ఉన్నా సరిపోద్ది అన్న. ఇప్పుడు అంటే కట్టించిన దాకా, కట్టించిన తర్వాత పచ్చగడ్డి వేసుకోవాలన్న.
సరిపోతుంది. పచ్చిగడ్డి వేసుకోవాలి. ఓకే, మనకి బుల్తో కట్టించుకుంటే బెటర్ అంటారా, సెమన్ వేసుకుంటే బెటర్ అంటారా?
రెండు వందలుగా చేయించుకోవచ్చు అన్న, రెండు వందలు కడతాయి.
రెండు కడతాయి. ఓకే
అంటే బుల్లు ఉంటే ఇంకా బాగుంటుంది అన్న. ఒక బుల్లు ఉందనుకోండి అన్న, మనం ఉన్నా లేకపోయినా అది దగ్గర ఉంటుంది కాబట్టి దాన్ని అది చూసుకొని అది క్రాసింగ్ చేసుకుంటుంది అన్న. సిమన్ ఇంకో మన దగ్గర ఉండి చూసుకోవాలన్న. సిమన్ వాళ్ళు చేయించుకుంటాను.
ఓకే
ఒక పది దోళ్ళు తీసుకుంటే కంపల్సరీ ఒక బుల్లు వేసుకోవాలన్న. ఒక బుల్లు వేసుకుంటే బాగుంటుంది అన్న. అది రైట్గా కడతాయి దోళ్ళు కూడా బేక్ కడతాయి అన్న బుల్లు ఉంటే.
ఓకే ఓకే, రైతులకైతే లాభాలే కానీ మనకి నష్టాలు అయితే దీంట్లో ఉండవని చెప్తున్నారు.
నష్టాలు అనేది ఏమి ఉండదన్న.
ఓకే
దోళ్ళు అయితేనే బాగా ప్రాఫిట్ ఉంటుంది. ఇప్పుడు గేదెలు అనుకోండి అన్న, లక్ష ఇరవై లక్ష ముప్పై పెట్టుకోనాల. ఈ దోళ్ళు అనుకో పదిహేను వేలు ఇరవై వేలు పాతిక వేలు పెట్టుకొనుకుంటే దూడ ఓ పది దోళ్ళు కొనుక్కు పడుచుకుంటే ఒక ఇరవై వేలు చొప్పున ఓ పది దోళ్ళు కొనుక్కున్నాడు అనుకోండి అన్న, ఓ సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు వేసి అవి కొనుక్కొని తయారు చేసుకున్నాడు అనుకో, అమ్మేస్తామైనా లక్ష ఇరవై లక్ష ముప్పై కొంటారన్న. అంటే ఈ murra దోళ్ళు కదన్నా, రేట్లు ఎక్కువ వస్తాయి.
ఓకే ఓకే ఓకే, చూసుకోవచ్చు.
అది
మన చిన్న ఏజ్ నుంచి మనకి త్రీ ఇయర్స్ వరకు కూడా ఏజ్ ఉన్న దూడలు కూడా అమ్మకానికి ఉన్నాయి. వాటిని అయితే మనం ఫ్రీ రేంజ్లో కూడా ఓపెన్ ఓపెన్ గ్రేజింగ్ కూడా చేసుకున్నా కూడా బాగుంటుందని కూడా తమ్ముడు చెప్తున్నారు. ఓన్లీ వీళ్ళు వేసే గడ్డి అయితే వరిగడ్డి వరిగడ్డి కనబడుతుంది, ఇక్కడ పచ్చిగడ్డి ఇవి వేసేసి పెంచుతున్నారు. మీరు కూడా తీసుకెళ్ళిన రైతులు కూడా ఇలాంటివి గ్రాస్ ఉంటే చాలు మీ ఫామ్లో. మామూలుగా గ్రాస్ అయితే ఎట్లాగ ఉంటుంది కదా, ఎండుగడ్డి అయితే చాలా అవైలబుల్, అందరికీ కూడా అవైలబుల్ ఉంటుంది. ఎండుగడ్డి పచ్చిగడ్డి
గ్రాస్ ఉన్నా సరిపోద్దన్న, లేకపోతే కొద్దిగా తోట ఉందనుకోండి, ఆ తోటలో వేస్తే అలా తిరిగి మేస్తాయి అన్న, తిరిగి మేస్తాయి.
త్రీ మేస్తాయి. ఓకే, ఏముండదు.
కట్టి మేపుకోవాలనేది ఏముండదు.
ఓకే, చూసుకోవచ్చు. అన్ని దూడలు కూడా ఇక్కడైతే సేల్కున్నాయి, ఇక్కడ కనబడుతున్నాయి కదా దూడలు అయితే చూసుకోవచ్చు మీరు.
ఈ ఈ వారం అయితే మొత్తం యాభై నుంచి అరవై దోళ్ళు ఉన్నాయన్న.
యాభై నుంచి అరవై దూడలు అయితే ఇప్పుడు ఈ వారం క్వాలిటీ కూడా చూసుకోవచ్చు.
క్వాలిటీ కూడా చూడన్న, నెంబర్ వన్ క్వాలిటీ దోళ్ళు తెచ్చామన్న ఈ వారం.
ఓకే, అక్కడికి ఒకసారి చూపిరా. అక్కడ మనకి స్టార్టింగ్ స్టార్టింగ్ వన్ ఇయర్ ఏది పదిహేను వేలు అన్నారు.
ఇదిగో అన్న ఇక్కడ ఉందన్న, ఇంకోండి స్టార్టింగ్ రేట్ పదిహేను వేలు దూడన్న, సంవత్సరం అన్న ఏజు సంవత్సరం.
ఓకే, ఫిఫ్టీన్ థౌజండ్. పదిహేను వేలు దూడ. ఓకే, సంవత్సరం.
ఇది వచ్చి రెండు సంవత్సరాలు అన్న.
ఓకే, రెండు సంవత్సరాలు.
ఇదైతే ఇరవై రెండు వేలు పడుతుంది అన్న. ఇదిగో అన్న స్టార్టింగ్ అన్న, స్టార్టింగ్ రేట్ ఇది పదిహేను వేలు పడుతుంది అన్న, ఫిఫ్టీన్ థౌజండ్ పడుతుంది.
స్టార్టింగ్ అయితే ఇది మనకి ఫిఫ్టీన్ థౌజండ్, పదిహేను వేలు అయితే ఫిఫ్టీన్ థౌజండ్ అవుతుందని కూడా చెప్పడం జరుగుతుంది.
ఇది రెండు సంవత్సరాలు దూడన్న.
ఇది టూ ఇయర్స్.
ఇది ప్యూర్ murra దూడన్న.
ఓకే, ట్వంటీ టూ థౌజండ్ పడుతుంది.
ఇదైతే ఇరవై రెండు వేలు పడుతుంది అన్న. ఏ
చూసుకోవచ్చు, పదిహేను వేలు దూడ ఇది. పదిహేను వేలు అంటే తగ్గుతుందా తమ్ముడు? ఏదైనా తగ్గే అవకాశాలు ఉన్నాయంటే ఫిక్స్డ్ రేటా?
పదిహేను వేలు అనేది ఫిక్స్డ్ రేట్ అన్న, ఫిక్స్డ్ రేటు అంటే పన్నెండు వేలు పదమూడు వేలు తోళ్ళు ఉంటాయన్న. I mean తోలు రావన్న, అంటే అవి గ్రేడెడ్ murra తోలు తోలుకొస్తాయి, గ్రేడెడ్ murra తోలు తోలు రా మేము, అంటే ప్యూర్ murra తోలు తోలుకొస్తాం.
ఓకే, అచ్చా అచ్చా అచ్చా.
అందుకనే మా దగ్గర పదిహేను వేలు నుంచి యాభై వేలు దాకా ఉంటుంది అన్న. వాళ్ళు అన్ని విధాలుగా చూసుకుని తోలుకెళ్ళచ్చు అన్న. ఇప్పుడైతే అరవై దోళ్ళు ఉన్నాయి, అరవై దోళ్ళు నచ్చిన దోళ్ళు సెలెక్ట్ చేసుకుని తీసుకొచ్చన్న, ఎటువంటి ఇబ్బంది లేదు. వాళ్ళు అన్ని విధాలుగా చూసుకుని కొనుగోలు చేసుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్గా ఉంది. ఇదిగో అన్న వెహికల్.
ఇదేనా వెహికల్?
ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే మాకు ఒక అశోక్ లేలాండ్ ఉంది, డీసీఎం ఉందన్న.
ఓకే, దీంట్లో ఎన్ని దూడలు పడతాయి అందాదా?
వాళ్ళు కొన్ని ఇందులో అయితే ఒక ఎనిమిది తొమ్మిది పడతాయి అన్న, తొమ్మిది పడతాయి.
తొమ్మిది పడతాయి.
ఇంకా ఎక్కువ తీసుకుంటే పెద్ద బండి ఉందన్న మా దగ్గర, పెద్ద బండి పెడతాం.
పెద్ద బండి. ఓకే,
ట్రాన్స్పోర్టేషన్కి వస్తే ఒక దోడు నుంచి ఐదు దోళ్ళు తీసుకుంటే డీజిల్ కొట్టుకుని సరిపోద్ది అన్న. ఐదు దోళ్ళ నుంచి పైన తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అన్న. డైరెక్ట్గా వచ్చి తీసుకుంటే దూడకాడ ఒక రెండు వేలు మూడు వేలు అటు ఇట్లో తగ్గించిస్తాం అన్న.
తగ్గించేస్తారు. ఓకే, ఎన్నైనా తీసుకోవచ్చు, పదైనా తీసుకోవచ్చు, ఇరవై అయినా తీసుకోవచ్చు, ఎన్నైనా తీసుకోవచ్చు, ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు.
ఎన్నైనా తీసుకొచ్చన్న.
ఇక్కడ కనబడుతున్నాయిగా, అవగాహన అనేది చాలా ఇంపార్టెంట్ అండి.
ఎన్ని
ఎక్కడైనా కూడా అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. తమ్ముడు ఫైనల్గా మన కాంటాక్ట్ నెంబర్ ఒకసారి అడ్రస్ చెప్పవా?
మా అడ్రస్ వచ్చి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం రామవరం గ్రామాన్న మా విలేజ్ వచ్చి. మా దగ్గర ప్యూర్ murra దోళ్ళు, ప్యూర్ బన్నీ దోళ్ళు, జాఫరాబాద్ క్రాసింగ్ దోళ్ళు, మిన్నీ దోళ్ళు, ఈ నాలుగు రకాల దోళ్ళు మూడు వందల అరవై ఐదు రోజులు యాభై నుంచి అరవై దోళ్ళు ఎప్పుడు సేల్ పర్పస్కి ఉంటాయన్న. మీకు ఎవరికైనా దోళ్ళు కావాల్సి వస్తే నేరుగా మా శివ డైరీ ఫామ్కి వచ్చి తీసుకోవాలని ప్రతి రైతు సోదరుని కోరుకుంటున్నామన్న. నా ఫోన్ నెంబర్ వచ్చి eight three zero double nine five four double five eight అన్న. దానికి కాల్ చేసి నేరుగా మా మా శివ డైరీ ఫామ్కి రండి అన్న.
ఓకే తమ్ముడు, thank you.
Okay అన్న.
చూసుకోవచ్చు, ప్రజెంట్ అయితే మనం శివ dairyfarm జగ్గంపేట దగ్గర ఉన్నామండి, రాజమండ్రి దగ్గర. ఇక్కడైతే సంవత్సరం నుంచి సంవత్సరంన్నర, రెండు సంవత్సరాలు, రెండున్నర సంవత్సరాలు, త్రీ ఇయర్స్ ఏజ్ ఉన్న దూడలు కూడా వీళ్ళ ఫామ్లో ఉన్నాయి. ఎనీ టైం కూడా ఒక యాభై అరవై దూడలు అయితే సేల్కుంటాయని కూడా చెప్పడం జరుగుతుంది. ఓన్లీ వీటికి వేసేదైతే పచ్చిగడ్డి, ఎండుగడ్డి తప్పితే ఏమి వేయట్లేరు. చూసుకోవచ్చు, ఫ్రీ రేంజ్లో అంటే ఓపెన్ గ్రేజింగ్ చేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. పొలాలు ఎక్కువగా ఉన్న వాళ్ళు కూడా ఇవైతే చేసుకోవచ్చు. ఈ రింగ్ క్వాలిటీ అయితే చూసుకోవచ్చు. అన్ని క్వాలిటీలు చూసుకోండి, అన్ని క్వాలిటీలు చూసుకుంటే మీకు ఓకే అనుకుంటేనే మీరైతే కొనుగోలు చేయొచ్చు అని కూడా చెప్తున్నారు. పదిహేను వేల నుంచి యాభై వేలు రేట్ అయితే మాట్లాడుకోవచ్చు, కొంచెం అటు ఇటు చూసుకొని అటు ఇటు మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ ఏమి ఉండదు.
రేట్ వచ్చి చూసుకొని మాట్లాడుకోవచ్చు అన్న. రేట్ ఫిక్స్డ్ ఏమి ఉండదు. పది పదిహేను వేల నుంచి యాభై వేలు దాకా ఉంటుందన్న రేటు.
ఓకే,
వాళ్ళు అన్ని విధాలుగా చూసుకొని మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. ఇక్కడ వెహికల్ అని చెప్పాను కదా, దీంట్లో ఒక ఐదు ఆరు ఎక్కిస్తా అని చెప్తున్నారు. ఐదు ఆరు పడతాయి దీంట్లో?
ఎనిమిది పడతాయి అన్న, ఎనిమిది పడతాయి.
ఎనిమిది పడతాయి. ఓకే, ఐదారు అయితే ఎక్కిస్తామని కూడా చెప్పడం జరుగుతుంది. చూసుకోవచ్చు, అన్నీ కూడా దూడలు అయితే లోపల కూడా ఒకసారి చూపిస్తాను నేను. ఇక్కడ కనబడుతున్నాయి కదా మొత్తం కూడా. సంవత్సరం నుంచి మూడు సంవత్సరాలు ఏజ్ ఉన్న దూడలు కూడా సేల్కు ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలంటే నేరుగా రండి, వచ్చి అయితే జాగ్రత్తగా కొనుగోలు చేయండి. ఎన్ని కావాలంటే అన్ని అయితే వీలైతే ఇస్తామని కూడా చెప్పడం జరుగుతుంది.
ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాం అన్న. ఐదు కావాలంటే ఐదు ఇస్తాం, పది కావాలంటే పది ఇస్తాం, ఇరవై కావాలంటే ఇరవై ఇస్తాం, ముప్పై కావాలంటే ముప్పై ఇస్తాం అన్న.
ఓకే, ముప్పై. ఓకే
వాళ్ళు అన్ని విధాలుగా చూసుకుని కొనుక్కోవచ్చు అన్న, ఎటువంటి ఇబ్బంది లేదు.
ఓకే తమ్ముడు, thank you.
Okay అన్న.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.